హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో నేను క్యాటరింగ్ స్టైల్లో aloo kurma లేదా ఆలూ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ aloo kurma all in one curry అండి. ఇది ఎందులోకైనా సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా బగారా రైస్లో కానీ, బిర్యానీలో కానీ, రోటీలో కానీ, చపాతీ కానీ, పూరి, పరోటా ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్. ఇది చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఆలూని వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఆలు తీసుకున్నాను. ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసేసి కొన్ని వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందులోకి దాల్చిన చెక్క వేసుకోవాలి కొద్దిగా. అలాగే రెండు యాలకులు, మూడు లవంగాలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి.
తర్వాత
ఇందులోకి నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ దాకా గసగసాలు వేసి వేయించుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నేను గ్రేవీ కోసం మూడు మీడియం సైజ్ టమోటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుని జార్లో వేసుకొని మెత్తటి ప్యూరీలాగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇందులోకి నేను కొద్దిగా షాజీరా వేస్తున్నాను. అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు ఆనియన్స్ దాకా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక నేను ఇక్కడ రెండు నుంచి మూడు పచ్చిమిర్చి తీసుకొని చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి నేను హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నాను. అలాగే టూ టీ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను రాత్రి నానబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీలు వేస్తున్నాను. మీరు ఫ్రోజన్ అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని ఇందులోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేదాకా టమాటో ప్యూరీని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ దాకా జీరా పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేదాకా ఇలా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టూ టీ స్పూన్ దాకా ఆ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక నేను ఇక్కడ పావు లీటర్ దాకా వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నవి ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది రావాలండి. ఇలా రెడీ అయిపోయాక ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసి గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా సూపర్గా ఉండే aloo kurma రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎందులోకైనా రోటీ కానీ చపాతీలో కూడా ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.